హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రిషి సార్, ఈ చీర ఆ సరోజనే నాకు ఇచ్చింది. మీకు ఈ కలర్ ఇష్టమని నాకు తెలుసు, అందుకే కట్టుకున్నాను అని అంటుంది వసుధార. ఏ నువ్వైనా చెప్పు, ఎందుకు మళ్ళీ తిరిగి తిరిగి ఇంటికి వచ్చావు? మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతానన్నావు కదా అని అంటుంది సరోజ. సరోజ నువ్వాగు, నేను చెప్పేది కొంచెం విను అని అంటారు ఇక రిషి. ఏంటి బావా నువ్వేం చెప్తావు? ఈ మాయలాడి ఏదో చెప్పి మళ్ళీ నిన్ను ఇక్కడికి తీసుకువచ్చింది, తను కూడా వచ్చింది అని అంటుంది సరోజ. సరోజ, ఇప్పుడు తను మన ఇంటికి రాలేదు. మిద్దె మీద మన ఇల్లు ఖాళీగా ఉంది కదా, దానికి అద్దె కట్టి ఇక్కడే ఉంటాను అంటే సరే అన్నాను అని అంటారు రిషి. బాగుంది, ఆవిడి గారిని నెత్తి మీద పెట్టుకుంటావా? నేను ఊరుకోను బావా. ఏ వసుధారా, అర్జెంటుగా మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అంటుంది సరోజ. కుదరదు సరోజ, నా రిషి సార్ ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. నాతో పాటు రిషి సార్ అక్కడే ఉన్నారు అనుకో, ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. రిషి సార్, బుజ్జికి ఇంటికి కావలసిన వస్తువులన్నీ తీసుకురమ్మని లిస్టు ఇచ్చాను, పైకి తీసుకురమ్మనండి. అలాగే ఈరోజు నేను ఇంట్లో పాలు పొంగిస్తున్నాను, మీరు మా ఇంటికి రావచ్చు అని అంటుంది వసుధార. ఏ ఏం మాట్లాడుతున్నావు, మా బావ నేను రాను అనగానే సరోజ నిన్ను రమ్మనలేదు, రిషి సార్ని మాత్రమే రమ్మన్నాను అని చెప్పి వసుధార ఇక చీరలో అలా వెళ్తూ ఉంటుంది. రిషికి లోపల నవ్వు వస్తూ ఉంటుంది. బావా ఏంటిది బావా అనగానే ఇంతలో రిషి వాళ్ళ నాన్నమ్మ వస్తుంది. నాన్న రిషి, ఏంటి నాన్న అసలేం జరిగింది? వసుధారని తన ఇంటికి తీసుకువెళ్ళి అప్పగిస్తాను అన్నావు, మళ్ళీ వసుధారతో తిరిగి వచ్చావు, ఏమైంది అని అంటారు వాళ్ళ నాయనమ్మ. నాయనమ్మ, మేడం గారికి పదే పదే రౌడీలు చంపాలని వెంబడిస్తున్నారు. తన ఇంటికి తీసుకువెళ్ళాను, అక్కడ ఎవరూ లేరు. పోనీ అక్కడే ఉంటుందని చెప్పి నేను వచ్చేద్దాము అనేలోపు రౌడీలు మళ్ళీ తన్ని చంపాలని చూశారు. ఇక వాళ్ళకి బాగా కోటింగ్ ఇచ్చి వసుధారాని ఇంటికి తీసుకొచ్చాను. ముందు తను క్షేమంగా ఉండడం ముఖ్యం కదా నానమ్మ అని అంటారు రిషి. అదేంటి బావా, తన వాళ్ళ ఇంటి ముందు ఒక గంటో 2 గంటలో ఉంటే వాళ్ళు వచ్చేవారు, వాళ్ళకి అప్పగించి నువ్వు వచ్చేసేవాడివి, ఎందుకు బావా ఇంత పని చేశావు అనగానే, ఏమో సరోజా, ఆ తెలివి అప్పుడు నాకు ఉపయోగపడలేదు అని చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతారు ఇక రిషి. ఇది ఇలా ఉండగా బుజ్జి వసుధారాకి కావలసిన వస్తువులన్నీ తీసుకుని పైకి వెళ్ళబోతూ ఉంటే, ఏ బుజ్జి ఆగు, మేడం గారికి నేను ఇస్తాలే అని అంటారు రిషి.
ఓ అలా అంటావా రంగా, సరే సరే వెళ్ళివ్వు, సరోజ రాకుండా నేను చూసుకుంటాలే అని అంటారు. ఓయ్ నోర్ముయ్, నేను ఇస్తాలే అని చెప్పి ఇక రిషినే తనకి కావలసిన వస్తువులన్నీ పైకి తీసుకుని వస్తారు. Rishi sir, thank you so much Rishi sir, కూర్చోండి, నేను పాలు పొంగించి పాయసం చేస్తాను, మీకు పాయసం అంటే చాలా ఇష్టం కదా అని అంటుంది వసుధార. మేడం గారు, నేను చెప్పినట్టు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని అంటారు. రిషి సార్, నేను DBST కాలేజీలో చదువుకున్నప్పుడు కూడా ఇలాగే టెర్రస్ పైన కానీ సింగిల్ రూమ్ కానీ తీసుకుని హ్యాపీగా చదువుకునేదాన్ని. అప్పుడప్పుడు రిషి సార్ నా దగ్గరికి వచ్చేవారు, సైటు కొట్టడానికి వచ్చేవారో లేకపోతే అనుకోకుండా వచ్చేవారో తెలీదు అని అంటుంది. మేడం గారు, మీ లవ్ స్టోరీ చాలా బాగుంది, కానీ నేను మీ రిషి సార్ని కాదు రంగాని మాత్రమే అనగానే, సార్ రంగా అన్న పేరు మీరు పెట్టుకున్నా మీ మనసేంటో నాకు తెలుసు, పాలు పొంగిచ్చాక దేవుడికి కొబ్బరికాయ కొట్టేసి పాయసం చేస్తాను అని దేవుడికి చక్కగా పూజ చేసి పాలు పొంగిచ్చి పాయసం చేస్తూ ఉంటుంది. ఇంతలో పాయసం పొంగిపోతూ ఉండగానే వసుధార వెళ్ళి ఇక గబాలున ఆ గిన్నె పట్టుకోబోతూ ఉంటే రిషి వెనకాలే వచ్చి ఇక అక్కడున్న నాప్కిన్తో మేడం గారు చెయ్యి కాలేదు కదా అని చెప్పి వసుధార వెనకాలే వచ్చి తనకి దగ్గరగా వస్తారు. ఇక వసుధార ఒక్కసారిగా గుండె ఆగినట్టు కొట్టుకుంటూ ఉంటుంది. తనలో తను రిషి తనకి దగ్గరైనందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రిషి కూడా వసుధార దగ్గరగా వచ్చి వెంటనే మేడం గారు మీ చెయ్యి కాలలేదు కదా అని అంటారు. సార్, నా చెయ్యి కాలకుండా మీరు ఎక్కడున్నా ఇలాగే చేస్తారు, ఉండండి పాయసం వేస్తాను అని చెప్పి ఇక ఇద్దరికి చెరో గిన్నెలో పాయసం వేసి స్పూన్స్ ఇస్తుంది. పాయసం చాలా బాగుంది మేడం గారు అని అంటారు రిషి. ఇక ఇంటి నుండి బయట టెర్రస్ మీదకి వస్తారు. రిషి సార్, ఇప్పుడు నాకు ఒకవైపు చాలా సంతోషంగా ఉంది, అప్పుడప్పుడు మావయ్య గుర్తుకొస్తే బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే మావయ్యకి అత్తయ్య లేరు. రిషి సార్ నేనే తనకి తోడు నీడగా ఇన్ని రోజులు ఉండేవాళ్ళం. రిషి సార్ కూడా దూరం అయ్యారని దిగులు పెట్టుకున్నారు. కానీ నా వల్లే మామయ్య గారు ధైర్యంగా ఉన్నారు. ఇప్పుడు నేను కూడా ఆ కాలేజీకి మామయ్యకి దూరంగా ఉంటున్నాను. మామయ్య ఎలా ఉన్నారో తెలీదు అని అంటుంది వసుధార. రిషి పాపం మహేంద్ర గుర్తుకొచ్చి ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఆగిపోతారు. మరి వెళ్ళిపోవచ్చు కదా మేడం గారు అని అంటారు రిషి.
తప్పకుండా వెళ్తాను రిషి సార్, మీకు నేనేంటి అని తెలియాలి, మన ఇద్దరి బంధం తెలియాలి, అప్పుడే మనం డిబిఎస్టి కాలేజీకి వెళ్ళగలం అని అంటుంది వసుధార. మేడం గారు జాగ్రత్తగా డోర్ వేసుకొని పడుకోండి, మీకు ఏదైనా అవసరమైతే నా దగ్గరికి రండి అని అంటారు. తప్పకుండా సార్, దానికంటే ముందు మనం సిటీకి వెళ్ళాలి అని అంటుంది వసుధార. మేడం గారు సిటీ నుండే వచ్చాం కదా, మళ్ళీ మీ ఇంటికి వెళ్తారా, మీ మనసు మారిపోయిందా అని అంటారు. నా మనసు ఎప్పటికీ మారదు రిషి సార్, నాకు సెల్ ఫోన్ కావాలి, అందుకే సిటీకి వెళ్ళి అలా మా నాన్న దగ్గరికి వెళ్ళాలని అని అంటుంది వసుధార. మీ నాన్నగారు ఈ చుట్టుపక్కలే ఉన్నారా అని అంటారు రిషి. ఆ ఉన్నారు, కానీ వెళ్ళాలనుకోవటం లేదు, ఫోన్ చేసి మాట్లాడతాను అని అంటుంది వసుధార. సరే మేడం గారు, ఈవినింగ్ త్వరగా రెడీ అవ్వండి, వెళ్ళి కొనేసిస్తాను అని అంటారు. సార్ మీ డబ్బులు కాదు నా డబ్బులే అని అంటుంది. మీ డబ్బులు ఎక్కడున్నాయి మేడం గారు, నా డబ్బులే కదా ఖర్చు అవుతున్నాయి, సరే సరే జాగ్రత్త అని చెప్పి కిందికి వస్తారు రిషి. ఇది ఇలా ఉండగా అనుపమ స్పీడ్గా ఇక ఇంటికి చేరుకుంటుంది. లగేజ్ అంతా సర్దుకుని ఇక మనుకి ఫోన్ చేస్తుంది. మను వెంటనే ఇంటికి వస్తారు. మను, మన ఇద్దరం ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాం, ఇంకెప్పుడు ఇక్కడికి రాకూడదు అని అంటుంది. మేడం ఏం మాట్లాడుతున్నారు, అసలు మీకు నిన్న ఫోన్ ఎవరు చేశారు? అక్కడి నుండి వచ్చినప్పటి నుండి ఇలా టెన్షన్గా ఫీల్ అవుతున్నారు. సార్కి మనం అండగా దండగా ఉండాలనుకున్నాం, ఇప్పుడు హఠాత్తుగా సారికి కూడా తెలియకుండా ఎక్కడికి వెళ్తాము? అసలు ఏంటి మీ ప్రాబ్లము, నాకు చెప్పండి అని అంటారు మను. మను, చెప్పాలి అంటే నేను ఎప్పుడో నీకు నిజాలు చెప్పేదాన్ని, చెప్పకూడదు కాబట్టి చెప్పటం లేదు. వద్దు మను వద్దు, ఇక్కడ ఉండి మహేంద్రని కూడా ఆపదలో నెట్టాలనుకోవటం లేదు. మహేంద్ర చల్లగా ఉండాలి, మహేంద్ర ప్రశాంతంగా ఉండాలి. మనమనే వాళ్ళమే లేకపోతే మహేంద్ర బాగానే ఉంటారు. నువ్వు నాతో పాటు వస్తున్నావు, త్వరగా రా అని అంటుంది అనుపమ. సార్కి చెప్పి వెళ్దాము అని అంటారు. మహేంద్రకి చెప్తే మనల్ని వెళ్ళనిస్తాడా అని అంటుంది అనుపమ. చూడండి మేడం, ఒకటి మాత్రం నిజం, డిబిఎస్టి కాలేజీ ఆపదలో ఉంది. ఇప్పుడు దానికి ఎండీగా వసుధార మేడం గారు కూడా లేరు. ఇప్పుడు మనం ఇక్కడ ఉండి సార్కి మనం ధైర్యం చెప్తూ ముందుకు వెళ్ళాలి, ఎవరో బెదిరించారని వెళ్ళిపోవడం కాదు అని అంటారు మను. ఇంతలో ఫణీంద్ర, మహేంద్ర, దేవయాని అలాగే శైలేంద్ర ఇంటికి చేరుకుంటారు. ఇక చూసావా మహేంద్ర, అనుపమ అలాగే మను ఇంటి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నారు నీకు చెప్పకుండా అని అంటుంది దేవయాని. వదినగారు, అనుపమ మను ఎందుకు వెళ్తారు, వాళ్ళు నాకు అండగా ఉన్నారు అని చెప్పి అంటారు మహేంద్ర. ఇంతలో ఇక ఫణీంద్ర అంటారు, దేవయాని ఏదో జరుగుతుందని చెప్పి హుటాహుటిన మహేంద్ర ఇంటికి తీసుకొచ్చావు, మహేంద్ర మనతో పాటు వచ్చేస్తాడు అని చెప్పి ఏదో చెప్పి తీసుకొచ్చావు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? అనుపమ మను ఎక్కడికి వెళ్తారు అని అంటారు ఫణీంద్ర. ఇక అనుపమ, నిజమే మహేంద్ర, నేను మను మీ ఇంటికి దూరంగా వెళ్ళాలనుకుంటున్నాం, మీ గొడవల్లో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు, మను నాతో పాటు రా అని అంటుంది అనుపమ. అనుపమ ఏంటిది, చిన్నపిల్లలా ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు, అసలు మీరు వెళ్ళాల్సిన అవసరమేముంది అని అంటారు మహేంద్ర. మహేంద్ర, నిన్ను నిజం చెప్పాలంటే చెప్పేదాన్ని, ఇప్పుడు మాకు టైం లేదు, మేము వెళ్తాము అనగానే, ఆగు అనుపమ, నిజం చెప్పు, ఎందుకు నువ్వు ఇలా భయపడుతున్నావు, దేనికోసం భయపడుతున్నావు, మనుని బాధపెట్టి ఇప్పుడు అందరినీ బాధ పెడుతున్నావు ఎందుకు అని అంటారు మహేంద్ర. ఇక అనుపమ అంటుంది, నేను వెళ్లకుండా ఉండాలి అంటే మను నువ్వు నాకు మాటివ్వాలి మహేంద్ర అని అంటుంది. ఏ మాట అని అంటారు మహేంద్ర. డిబిఎస్టి కాలేజ్ ఎండీగా నా కొడుకు మను ఉండకూడదు, ఇంకెవరినైనా మీరు చూసుకోండి, అప్పుడే నేను ఇక్కడ ఉండగలను అని అంటుంది అనుపమ. హాహా, చాలా కరెక్ట్గా మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఖచ్చితంగా మను ఉండడు కాబట్టి నా కొడుకునే ఎండీగా చేస్తారు అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. ఇక శైలేంద్ర లోపలే నవ్వుకుంటూ ఉంటాడు. నేను డిబిఎస్డి కాలేజీని ఎండీగా ఉండాలనుకోవటం లేదు, ఇక్కడే ఉంటారా అని అంటారు మను. నువ్వు కాదు మహేంద్ర చెప్పాలి అని అంటుంది అనుపమ. సరే అనుపమ, నువ్వు ఇక్కడ ఉండాలి అంటే మను ఎప్పటికీ డిబిఎస్టి కాలేజ్ ఎండీగా ఉండకూడదు, అంతే కదా అని అంటారు. అంతే అని చెప్పి అంటుంది అనుపమ. మరి తను కాకపోతే ఎవరవుతారు అని అంటారు మహేంద్ర. చూడు మహేంద్ర, కాలేజీకి ఎవరు ఎండీగా ఉండాలు అనుకున్నది మీరు మీటింగ్ పెట్టి అది తేల్చుకోవాలి, నన్నడిగితే నేనేం చెప్తాను అని అంటుంది అనుపమ. సరే మహేంద్ర, అనుపమ దేనికోసమో వెళ్ళాలనుకుంది, ఆగిపోయింది, తన కొడుకుని ఎండీ సీట్లో కూర్చోపెట్టద్దని అంటుంది. మరి అంతగా తను అన్నప్పుడు మనుని మనం ఎప్పటికీ ఎండీగా చేయలేము, ఎందుకంటే ఈ ఇంటి వారసుడు తను కాదు కాబట్టి. ఇప్పటికైనా అందరికీ అర్థమైతే బాగుంటుంది. నా కొడుకుని రేపు ఎండీగా చెయ్యాలని అనుకుంటున్నాను, వాడికి అన్ని పనులు సక్రమంగా వచ్చు అని అంటుంది దేవయాని. దేవయాని, రేపు మీటింగ్లో ఎవరికి ఎక్కువ ఓట్స్ పడితే వాళ్ళే ఎండీ సీట్లో కూర్చుంటారు. స్టాఫ్లో కూడా ఒకతన్ని మేము నియమిస్తాము. అలాగే మన ఇంట్లో మను తప్పించి ఎవరైనా ఎండీ సీట్లో కూర్చోవాలి, అంతే కదా అని అంటారు. అంతేనండి అని అంటుంది దేవయాని. ఇది ఇలా ఉండగా ఇక రిషి పల్లెటూరులో ఇటు అటు తిరుగుతూ ఉంటే ఇక సరోజ ఊర్లో పంచాయతీ పెడుతుంది. ఇక వాళ్ళ నాన్న ఇటువైపు రిషి, ఏంటి సరోజ దేనికోసం ఈ పంచాయతీ అనగానే, నాన్న నీకోసమే, నీకు డబ్బులంటే చాలా ఆశ, నాకు రంగాబావ అంటే ప్రాణం. వాళ్ళు నీ దగ్గర అప్పు ఉన్నారని నీకు వడ్డీలు కట్టి కడుతున్నారు నా రంగాబావ. కానీ ఇప్పటికీ నువ్వు రంగాబావని ఇష్టపడటం లేదు, అందుకే పంచాయతీకి పెట్టాను. నేను రంగాబావకి దగ్గరవ్వాలి, రంగాబావ పెళ్ళాన్నవ్వాలి. పంచాయతీలో నా వయసు చెప్తాను, రంగాబావని పెళ్లి చేసుకుంటానని చెప్తాను. మా నాన్న కావాలనే మా ఇద్దరి ప్రేమకి అడ్డు ఉన్నాడని చెప్తాను అని అంటుంది సరోజ. ఒక్కసారిగా రిషి షాక్ అవుతారు. ఏంటి సరోజ, ఏంటి పంచాయతీ అని అంటారు. బావా నువ్వాగు, ఇంకాసేపట్లో ఈ ఊరు పంచాయతీ మొదలవుతుంది. ఖచ్చితంగా పెద్దవారు ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళే ఖచ్చితంగా మాట వినాలి అని అంటుంది. ఇక ఊరంతా రచ్చబండ దగ్గరికి చేరుతారు. ఇక సరోజ తన మనసులో ఉన్న సంగతంతా చెప్తుంది. ఇటువైపు ఇక వాళ్ళ నాన్నగారు, చూడమ్మా వాళ్ళ దగ్గర డబ్బు లేదు, నాకిష్టం లేదు అని అంటారు. అయ్యో నువ్వు ఊరు పెద్ద మనిషివే, నీ కూతురు మనసులో ఆ రంగా ఉన్నాడు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి నీ ఇంట్లో ఉంచుకుంటే నీకు నీ కూతురు ఎదురుగా ఉంటుంది, అలాగే నువ్వు నీ ఆస్తంతా నీ కూతురు నీ అల్లుడు కూర్చొని తింటారు, నువ్వు సంతోషంగా ఉంటావు. ఈ చిన్నది అర్థం చేసుకోకుండా, నీ కూతురి మనసును అర్థం చేసుకోకుండా పంచాయతీ దాకా ఎందుకు తీసుకొచ్చావు అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారికి ఇక ఊరి పెద్దలు. ఇక రిషి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏదో చెప్పబోతూ ఉండగానే ఇక ఊరి పంచాయతీ వాళ్ళు అంటారు, చూడు బాబు, నువ్వు ఎవరో అమ్మాయిని ఈ ఊరికి తీసుకొచ్చావు, మేమేమీ కాదంటం లేదు, కానీ చిన్నప్పటి నుండి నువ్వే తన భర్తని బావా బావా అని ప్రేమగా పిలుస్తూ నీ వెనకే ఉన్న సరోజాకి అన్యాయం చెయ్యొద్దు. వాళ్ళ నాన్న కూడా ఒప్పుకున్నారు కాబట్టి మీ ఇద్దరికీ నిశ్చయ తాంబూలాలు చేయించి ఈ ఊర్లోనే అంగరంగ వైభవంగా పెద్ద పెళ్ళనేది అందరం కలిపి చేస్తాము అని అంటారు ఊరి పెద్దలు. రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇటువైపు సరోజ వాళ్ళ నాన్నగారు, సరే నా కూతురు మనసుని నేను కాదన్ను, ఈ రిషి తను తీసుకొచ్చిన అమ్మాయిని వాళ్ళ ఊరికి పంపించేయమనండి అని అంటారు. ఇక తప్పకుండా బావా ఆ అమ్మాయిని పంపిస్తారు అని చెప్పి అంటుంది సరోజ. ఎలా వెళ్తుంది సరోజ, తను మన ఇంట్లో అద్దెకి తీసుకుంది కదా అని అంటారు కావాలని రిషి. సర్లే ఆమె కూడా పంతులమ్మే అంటున్నారు కాబట్టి మన ఊర్లో స్కూల్లో ఖచ్చితంగా తను ఏదో ఒక పాఠం చెప్పుకుంటుంది. ఈలోపే సరోజ రంగా పెళ్ళవుతుంది కాబట్టి ఇక ఎవరికి ఏ ఉద్దేశం ఉండదు అని అంటారు ఊరు పంచాయతీ. ఇక రిషి ఏం సమాధానాలో చెప్పలేక ఇక అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. సరోజ ప్రేమగా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తూ, నాన్న ఈ రోజు కోసం నేను ఎదురు చూశాను. బావ చాలా మంచోడు, బావ మనల్ని సొంత కొడుకులా చూసుకుంటారు మిమ్మల్ని అని చెప్తూ ఉంటుంది సరోజ చాలా హ్యాపీగా. ఇక వసుధార రిషికి వసుధారాకి వంట చేసి రిషి ఎప్పటి వస్తారో అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో సరోజ వస్తుంది. హలో మేడం గారు, మీరు ఈ ఊరు రావడం, మా బావ మిమ్మల్ని రక్షించడం నాకు చాలా పనికొచ్చింది తెలుసా అని అంటుంది. ఏంటి అని అనగానే, మా నాన్న ఊరి జనాలందరి ముందు నాకు రిషి బావకి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాడు. ఇదంతా నీ పుణ్యమే. సరే సరే, వారం రోజుల్లో రంగాబావకి నాకు నిశ్చయ తాంబూలాలు, తర్వాత 10 రోజుల తర్వాత మా ఇద్దరి పెళ్ళి. అప్పుడు నువ్వు ఎక్కడున్నా నాకు అవసరం లేదు, మీ ఇంటికి వెళ్ళిపోయినా నాకు అవసరం లేదు. నేను మా బావతో మా ఇంట్లో మా నాన్నతో కలిపి హ్యాపీగా ఉంటాము. ఇక్కడికి నీ రిషి బావ, అదే మా రంగా బావ అస్సలు రాడు అని చెప్పి తిప్పుకుంటూ వెళ్తూ ఉంటుంది సరోజ. ఇక వసుధార ఆ మాట వినగానే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రిషి వస్తారు. మేడం గారు, ఎందుకు బాధపడుతున్నారు? మీరు భోజనాలు ఇద్దరికీ వడ్డించినట్టున్నారు, ముందు మనం భోజనం చేద్దాము అని అంటుంది. రిషి సార్, నాతో మీరు అబద్ధం చెప్తున్నారు కదా, ఆ సరోజతో పెళ్లి నిశ్చయం చేసుకున్నారు కదా సార్ అని అంటుంది వసుధార. మేడం గారు, ఎందుకు దాని గురించి ఆలోచిస్తారు? ఇప్పుడు నేను రంగానే ఖచ్చితంగా సరోజ కోరుకుంటుంది నన్ను, అందుకే అక్కడ సైలెంట్గా ఉన్నాను అని అంటారు రిషి. ఇక వసుధార, రిషి సార్, నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను. పెళ్లి దాకా తీసుకొచ్చిన ఆ సరోజాని ఇంకేముంది అంటారేంటి? నా రిషి సార్, మీరే సార్, మీరు కనుక మా ఇంటికి లోపలికి వస్తే మీకు నాకు పెళ్లి జరిగిన ఫొటోస్ చూపించేవాణ్ణి. అలాగే మామయ్య గారిని చూసి మీరు ఖచ్చితంగా రిషి సారే అని ఒప్పుకునేవారు. ఆ అవకాశం ఏమీ నాకు ఇవ్వలేదు సార్ అని అంటుంది వసుధార. ఇక రిషి వసుధార కన్నీళ్ళని తుడవడానికి దగ్గరగా వస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.